అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 62 ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. తారు రోడ్ కానుకుని ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 51 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 53 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. తారు రోడ్ని ఆనుకుని ఉంటుందండి సైట్ మొత్తం. Road facing కూడా ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. 62 ఎకరాలండి మొత్తం. ఎకరం ధర వచ్చి 27 లక్షల రూపాయలకి ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. 27 లక్షల రూపాయలు ఫైనల్ అండి. ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గే అవకాశం అయితే ఉండదండి. మనం ఒకసారి తోటలోనికి వెళ్దాము. మనకి డైరెక్ట్గా ఓనర్ తాలూకా కాంటాక్ట్ ఉండడం వలన మనం రేట్ అనేది కరెక్ట్గా పెట్టడం జరిగిందండి. సైట్ అయితే చాలా బాగుంటుందండి. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. 8 సంవత్సరాల వయసు చెప్తున్నారు. 8 నుంచి 10 సంవత్సరాల వయసు అనేది చెప్తున్నారండి. తోట అంతా కూడా 10 సంవత్సరాల వయసు ఉన్నాయి. సుమారుగా 2 అడుగులు 3 అడుగులు సైజులు ఉన్నాయండి. 2 నుంచి 3 అడుగుల సైజులు కూడా 10 సంవత్సరాల తోటకి ఉన్నాయండి. అయితే క్రమేణీ 10, 9, 8 సంవత్సరాల్లో ఈ తోట వేసినట్టు చెప్తున్నారు. తోట అంతా కూడా బాగానే ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో జెన్యున్ వీడియోస్ ఉంటాయి. చాలా మంచి వీడియోస్ అనేవి మనం పోస్ట్ చేయడం జరుగుతుందండి. దయచేసి గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. మొత్తం 62 ఎకరాలు, ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు పేరున ఉంటుందండి. ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు పేరున ఉంటుంది. ఒక్కొక్కరి పేరున 15.5 ఉంటుందండి. మొత్తం 62 ఎకరాలుగా చెప్తున్నారు. బాగానే ఉంటుందండి. దాదాపుగా మనకి ఈ లెవెలింగ్ లాగే ఉంటుంది. అంటే సుమారుగా ఒక 10 ఎకరాలు ఒక లెవెలు, ఒక 5 ఎకరాలు ఒక లెవెలు, అంటే అంతా ఈక్వల్గానే ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న స్టెప్స్ ఉంటాయండి. భారీ స్టెప్లని మనం చెప్పలేము. చిన్న చిన్న స్టెప్లు అనేవి ఉంటాయి. మరి అంత ఎక్స్టెంట్లో ఆ మాత్రం కామనేనండి. ఈక్వల్గా దొరకడం అని అంటే కొద్ది కష్టంతో కూడుకున్నది. తోట అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ప్రజెంట్కి 8 నుంచి 10 సంవత్సరాలు అవుతుంది. ఇంకొక 5-6 సంవత్సరాలుగా నాగినట్లయితే మనకి మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. 3 ఫేజ్ కరెంటు, బోర్లు కూడా అలాగే సైట్లో ఉన్నాయి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి 51 కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం NAD జంక్షన్కి 53 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎవరైనా పూర్తి వివరాలు కావలసినట్లయితే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. దయచేసి నెంబర్కి చాట్ చేసినట్లయితే లేదా కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేది నేను అందిస్తానండి. ఈ సైట్ తాలూకా గూగుల్ లొకేషన్ కూడా నా దగ్గర ఉంటుంది. అంటే మీరున్న చోటు నుంచి సైట్ ఎక్కడ ఏమిటి అనేది తెలుసుకోవచ్చండి. సైట్ అయితే బాగానే ఉంటుంది. అలాగే ఈ మధ్య ఒక రోడ్డు కూడా, అంటే ఈ సైట్కి ఆనుకొని ఈ మధ్య ఒక తారు రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ అవుతుందండి. ప్రజెంట్ రెగ్యులర్ ఉన్న రోడ్డు కాకుండా ఆ రోడ్డు నుంచి సబ్ రోడ్డు అనేది గ్రామాల్లోకి వెళ్ళే రోడ్డు అనేది ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. Road facing కూడా మంచిగానే ఉంటుంది. ఒక పక్క మనకి 55 ఎకరాలు, ఇంకొక పక్క 7.5 ఎకరాలు దగ్గర దగ్గర మనకి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీకు మ్యాప్ రూపంలో వీడియో స్టార్టింగ్లో చూపించడం జరుగుతుంది. అంటే 10 సంవత్సరాల మొక్క అనేసరికి కొద్దిగా 2 నుంచి 3 అడుగులు వెడల్పుతో ఉన్నాయండి. అలాగే 8వ సంవత్సరం మొక్క అనేది అడుగు వెడల్పుతో ఉందని మనం చెప్పుకోవచ్చు. అడుగు, అడుగున్నర వెడల్పుతో ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. 62 ఎకరాలు, ఎకరం ధర ఫైనల్గా 27 లక్షలకు ఒక్క రూపాయి కూడా తగ్గే అవకాశం ఉండదండి. సైట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే నాకు ఫోన్ చేస్తే నేను మీకు సైట్ చూపించడం జరుగుతుందండి. రికార్డ్స్ కూడా అన్నీ మన దగ్గరే ఉన్నాయి. Site records, 1B document, sketch, FMB sketch అన్నీ ఉన్నాయండి.
మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.